ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా ఎల్ వన్ ఎల్ టూలో ఉన్న లబ్ధిదారులకు సంబంధించి అదేవిధంగా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇందులో వచ్చేసి రెండు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వివరాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్నమాట. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా జిల్లాలో ఆగస్టు సెప్టెంబర్లో భారీ వర్షాలు అయితే పడ్డాయి కదా. ఈ వానలకు పెంకుటిల్లు గుడిసెలు పూర్తిగా కూలిపోగా పురాతన రేకులు ఉన్నాయి కదా, దాబా ఇండ్లు కూడా పాక్షికంగా దెబ్బతిన్నాయి, నిరాశలై చాలా మంది అయితే ఇబ్బంది పడ్డారు. ఇక ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి భరోసా కల్పిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే భరోసా ఇచ్చారు. కానీ అయితే జిల్లా వ్యాప్తంగా ఏడు వందలకు పైగా ఇండ్లు వర్షాలకి ఇలా దెబ్బతిన్నాయని చెప్పేసి సో ఎంతమంది ఉన్నారు ఏంటి ఇందుకు సంబంధించి వారికి ముఖ్యంగా ఆ లిస్ట్ అనేది రెడీ చేశారన్నమాట. సో వీరందరికీ కూడా ఈ మందికి ఇండ్లు మంజూరు అందజేసి ఇక మిగతా వారికి విడతల వారిగా ఇండ్లు కేటాయించినట్లు అధికారులు చెబుతున్నారన్నమాట మంజూరు పత్రాలతో పాటు. అయితే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున మంజూరు చేస్తామని చెప్పడం ఒక కామారెడ్డి జిల్లాకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారనమాట. పదకొండు వేల ఆరు వందల ఇరవై మూడు ఇండ్లు మంజూరు చేశామని చెప్తున్నారనమాట. ఇక కలెక్టర్లు స్పెషల్ ఫోకస్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇప్పటికే ఆ కూలిన ఇండ్లు వాటికి నివేదిక అనేది సిద్ధం చేసిందనమాట. సో వారందరికీ కూడా ఇండ్లు కట్టిస్తామని, పాక్షికంగా కూలిపోయిన వారికి పదిహేను వేల రూపాయలు ఇలా అందజేస్తామని కూడా చెప్పడం జరిగింది కదా. సో మొత్తం మీద మరొక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. సో ఇందులో ఏం చెప్తున్నారంటే ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ఇండ్లు ఉన్నాయో మంజూరు పట్ల లబ్ధిదారులు చూపించిన ఆసక్తి వాటిని నిర్మించుకోవడానికి చూపించడం లేదని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే వచ్చిందనమాట. అంటే ఇందిరమ్మ ఇండ్లు నలభై శాతం మందే స్టార్ట్ చేశారనమాట వందలో, ఇంకా మిగిలిన వారు అలాగే ఉన్నారు. ఫస్ట్ పేజీలోను పద్నాలుగు వేల ఐదు వందల యాభై మంది అయితే ఒక సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఇప్పటివరకు నిర్మాణం ప్రారంభించిన ఇల్లు రద్దు చేస్తామని ప్రభుత్వ నిబంధనల ప్రకారం నలభై ఐదు రోజుల్లోనే ఇల్లు స్టార్ట్ చేయాలి. కానీ జిల్లాలో ఇప్పటివరకు నలభై ఐదు శాతం ఇండ్లు అనేది పంపిణీ అంటే మొదలుపెట్టారనమాట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి అయితే నెలకొందనమాట. సో ఎందుకంటే మొదట స్టార్టింగ్ లక్ష రూపాయల పెట్టుబడితో ఆ ఇండ్ల నిర్మాణం చేపట్టాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో కాస్త లేట్ అవుతుందనే విధంగా కూడా చెబుతున్నారనమాట. అయితే కొంతమందికి ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నవారు ఎల్ వన్లోకి రావడానికి ఆ మంజూరు పత్రాలకు సంబంధించి దరఖాస్తులు కూడా అవుతున్నారు పంచాయత్ సెక్రటరీ ద్వారా. సో ఇక ఇందిరమ్మ ఇల్లు త్వరగా నిర్మించుకోవాలని చెప్పేసి కలెక్టర్లు అయితే సూచిస్తున్నారనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల ద్వారా ఇందిరమ్మ ఇళ్లకు లోన్లు కూడా ఇవ్వండి అని చెప్పేసి హౌసింగ్ సెక్రటరీ విపి గౌతమ్ కూడా తెలియడం జరిగిందనమాట. చాలామంది ఇలా ఆ ఇల్లు కట్టుకోలేకపోతున్నారు కాబట్టి వారికి అంటే ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, కూలీలు, ఇసుక కొరత, ఎస్టిమేషన్ పెరగడం వల్ల ఇండ్ల నిర్మాణం చేపట్టలేదని సందర్భాల్లో లబ్ధిదారుల సమస్య అయితే వివరించారనమాట. సో ఇక వారికి అండగా ఉండాలని చెప్పేసి ఉచితంగా ఇసుకకు సంబంధించి కూడా త్వరలోనే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇసుక అనేది ముఖ్యంగా లబ్ధిదారులు తమ ఇంటి మంజూరు పత్రాన్ని తీసుకొని స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తే అక్కడ ఒక్కో ఇంటికి నలభై టన్నుల చొప్పున ఇసుక అనేది పొందేందుకు టోకెన్లు జారీ చేయాలని నిర్ణయించింది. కానీ ఇది పెద్ద ఎత్తున ప్రయాసంతో మారిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రవాణా ఖర్చులు ఎక్కువగా పెరిగిపోయాయని చెప్తున్నారు. ఒక్కో ట్రాక్టర్ ఖర్చు ఇసుక అనేది ఎనిమిది వేల నుంచి పదివేల వరకు వసూలు చేస్తున్నారని చెప్పేసి ఇలా ఓ అప్డేట్స్ కూడా అందుతున్నాయి అన్నమాట. సో మొత్తం మీద ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చిందనమాట. ఈయన చెప్పే ప్రయత్నం చేస్తానండి. సో ఏం చెప్తున్నారు ఏంటంటే జాతీయ ఉపాధి హామీ పథకం కింద సో వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించి పనులు ఎలా చేపట్టాలి, దీనికి సంబంధించి గ్రామ సభలో వాటిని ఎలాంటి పనులు ఉన్నాయి ఏంటన్నది వాటిని ఫైనల్ చేయడానికి ముఖ్యంగా పోయిన నెలలో ఒకటో తారీఖు నుంచే పనులు గుర్తించేలా గ్రామసభల నిర్వహణ అధికారులు యంత్రాంగం దృష్టి సాధించినప్పటికీ నెలాఖరులుగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఉన్నప్పటికీ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం ఇవన్నీ కూడా పెండింగ్లో అయితే పడ్డాయన్నమాట. ముఖ్యంగా ఎలాంటి పనులు చేయబోతున్నారు ఏంటి, నీటి సంరక్షణ, పండ్ల తోటల పెంపకం ఇలాంటివన్నీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే పశువులు, కోళ్ళు, గొర్రెలు ఇవన్నీ నిర్మాణం కూడా జరగబోతున్నట్టు చెప్తున్నారు అనమాట. అవసరానికి నిమిత్తం ఎక్కడెక్కడ ఉన్నాయని పనులు గుర్తించాలనే విధంగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. కాలువలు, ఇంకుడు గుంతలు, పాఠశాలలు, మరుగుదొడ్లు ఇవన్నీ కూడా నిర్మించాలని ఇట్లా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి ఇచ్చారంటే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి తొంభై పని దినాలకు సంబంధించి జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా అయితే ఆ జాబ్ కార్డులు ఏదైతే ఉపాధి హామీ పథకం ఆధారంగా అంచనా విలువలతో పాటు పనుల సంఖ్య, అవసరమైనటువంటి ఎంతమంది కూలీలు ఉన్నారు, పని దినాలు వారిని గుర్తిస్తారు. దీనికి సంబంధించి ప్రతి జాబ్ కార్డుకు వంద పని దినాలు అనేది కల్పించాలని లక్ష్యం ఉంది. కాబట్టి నిర్ణయించిన రోజువారీ వేతనం, సామాగ్రి అంటే కలిపి గ్రామాల్లో ఉన్న జాబ్ కార్డులు ఎంతమంది ఉన్నారు, వాటిపైన బడ్జెట్ అవన్నీ కూడా రూపొందిస్తున్నారన్నమాట పనులు. సో గ్రామ సభలు పూర్తి చేయనున్నారు. ఒక జిల్లాకు సంబంధించి వచ్చినాయంటే మిగతా జిల్లాలు కూడా ఇదే విధానాన్ని ఫాలో అవుతారన్నమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మేరకు వచ్చే ఏడాది ఒకటి నుంచి కొత్తగా గుర్తించిన పనులు ప్రారంభించాలని, సో ఇక ఏడాది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఉపాధి హామీ కూలీలు సేవలు వినియోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఒక్కొక్క ఇంటికి సంబంధించి తొంభై పని దినాలు కల్పించాలని కూడా నిర్ణయించింది అనమాట. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించే ప్రయత్నం అయితే చేశారనమాట.